నమస్తే. 10వ పద్యం లక్ష్మీదేవి గురించి చెప్పుకుంటున్నాం. అప్పటికి 5 పేర్లు అయ్యాయి. తర్వాత తామరలందుండెడి ముద్దరాలు అని. తామరలు అంటే తామర పువ్వులు, తామర పువ్వుల్లో ఉండేటటువంటి ముద్దరాలు అని, అంటే ముద్దు ఆలు, చక్కని ముద్దుగా కనబడేటువంటి సుందరమైనటువంటి లేతైనటువంటి ఆలు అంటే స్త్రీ అని. లక్ష్మీదేవి మనందరికీ తెలుసు, తామర పువ్వులో కలువు పద్మంలో ఉంటుంది అని. సో తామరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు. ఆవిడ ఎలా అంటే అలాంటి మాత్రం తామర పువ్వులో ఉంది కదా అని అనుకోవడానికి కాదు, జగముల్ ఒక జగమే కాదు, అన్ని జగాలు, ముజ్జగములు అన్నట్టుగా అనమాట. అన్ని జగాలు, అన్ని లోకాలన్నీ కూడా మన్నించు నిల్లాలు, గౌరవించేటటువంటి ఇల్లాలు. ఆవిడని ఎవరు కొలవరు చెప్పండి లక్ష్మీదేవిని. మిగతా వాళ్ళనంటే ఏదో సరే ఆ వ్రతం వచ్చినప్పుడు చేద్దామని, లక్ష్మీదేవిని ప్రతివాడు ప్రతిరోజు కొలుచుకునేటటువంటి దేవత. అందుకని జగముల్ మన్నించు నిల్లాలు. ఆవిడ ఎందుకు వీళ్ళందరూ కొలుస్తారు అని అంటే భాసురతన్ లేముల వాపు తల్లి. భాసురతన్ అంటే ఆవిడ ప్రకాశముతో, భా అంటే ప్రకాశము, ఆవిడ వెలుతురు, ఆవిడ ప్రకాశము ప్రభావం ఎంత గొప్పది అంటే ఆ భాసురతన్ లేముల, లేమి అంటాం, కలిమి లేమి, కలిమి అంటే కలిగి ఉండడం, లేమి అంటే లేకపోవడం. సో లేములు అంటే దరిద్రాలు, లేకపోవడం అంటే దరిద్రం అని. లేముల వాపు, వాపు అంటే బాపు, ఆ లేమితనాన్ని పోగొట్టేటటువంటి తల్లి, లేముల బాపు తల్లి, లేముల వాపు తల్లి అని. అంటే దరిద్రం అంటే లేనితనాన్ని పోగొడుతుంది, అంటే మనకు కావాల్సింది ఇస్తుంది అని, దరిద్రాన్ని పోగొడుతుంది అని, లేముల వాపు తల్లి అని. అదే అక్కడ యోగం, ఆవిడ యోగం చేరుస్తుంది అంటే మనకి రావాల్సినది తెప్పిస్తుంది. ఆయన క్షేమం ఇస్తాడు, క్షేమం నెలకొల్పుతాడు, అంటే వచ్చిన దాన్ని క్షేమంగా భద్రంగా ఉంచుతాడు. సో అందుకని వీళ్ళిద్దరూ మనకి కావాలి. అందుకనే చాలామంది విష్ణు సహస్రనామం చదివేసి అక్కడ ఆపేసి మళ్ళీ లక్ష్మీదేవిని చదవకపోవడం కానీ, లేదు లలితా సహస్రం లేదు లక్ష్మీ సహస్రాలు చదివి విష్ణు సహస్రనామం చదవకపోవడం కూడా, ఈ రెండూ సరికాదు, రెండూ సమన్వయంతో ఉండాలి అని అందుకే పెద్దలు చెప్తారు. సో లేముల భాసురతన్ లేముల వాపు తల్లి సిరి ఇచ్చిం నిత్య కళ్యాణముల్. అటువంటి సిరి మనకి నిత్యము కళ్యాణాలు కలుగజేస్తుంది. కళ్యాణం అంటే కొన్ని భాషల్లో పెళ్ళి అని వస్తుంది, కానీ కళ్యాణము అంటే జగత్ కళ్యాణము అంటే ఆ కళ్యాణరాముడు, కళ్యాణ గుణాభిరామ అని. కళ్యాణం అంటే క్షేమము, సుఖంగా, ఆనందంగా, సంతోషంగా ఉంచేటటువంటి పరిస్థితులను నెలకొల్పుతుంది. సిరి ఇచ్చున్ నిత్య కళ్యాణముల్ అని. అందుకని ఈ పద్యం మీకు నచ్చింది కాబట్టి ఈ పద్యాన్ని కంఠస్థం చేయండి, ప్రతిరోజు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చేయండి విశేషించి.